Welcome to Tollywood stuff. మన టాలీవుడ్ మూవీస్లో నటించిన హీరో హీరోయిన్లలో కొంతమంది పేరు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇంకా వారి మధ్య వచ్చే కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ చేస్తూ ఉంటుంది. ప్రేక్షకులు కూడా అటువంటి జంటకు ఫిదా అయిపోతుంటారు. దాంతో ఇతర సినీ నిర్మాతలు, డైరెక్టర్లు వారినే రిపీట్ చేస్తూ ఉంటారు. మరి ఒకే హీరోతో ఎక్కువ సినిమాల్లో జోడీ కట్టిన తారలు ఎవరు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా చెప్పుకోవాల్సింది అక్కినేని నాగార్జున అండ్ అనుష్క. సూపర్ సినిమాతో వెండితెరపై నాగ్తో రొమాన్స్ చేసిన అనుష్క ఆ తర్వాత నాగ్తో డమరుకం, రగడ, డాన్ ఇలా పలు సినిమాల్లో ఆడిపాడటం జరిగింది. వీరి కాంబినేషన్లో మొత్తం తొమ్మిది సినిమాలు రాగా అందులో ఎక్కువ శాతం విజయాన్ని అందుకున్నాయి. ఇలాగే అత్యంత ప్రేక్షకాదరణ పొందిన మరో జంట Venkatesh and Meena. వీరి కాంబినేషన్లో ఇప్పటివరకు ఆరు సినిమాలు వచ్చాయి. అవి చంటి, సుందరకాండ, అబ్బాయి గారు, సూర్యవంశం, దృశ్యం, దృశ్యం టూ. సూర్యవంశం సినిమా తర్వాత సుమారు పదహారు సంవత్సరాల గ్యాప్ తర్వాత దృశ్యంలో నటించడం జరిగింది. ఆ తర్వాత దృశ్యం టూ కూడా బాగా ఆకట్టుకుంది. అలాగే దృశ్యం త్రీలో కూడా వీరిని కొనసాగించే వీలుంది. అలాగే మరో పాపులర్ జోడీ Venkatesh అండ్ సౌందర్య. వీరి కాంబినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లే. వీరి కాంబినేషన్లో ఒక మూవీ వస్తుంది అంటే అది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయినంతగా సక్సెస్ అయ్యింది వీరి జోడీ. రాజా, పవిత్ర బంధం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పెళ్లి చేసుకుందాం, దేవిపుత్రుడు, జయం మనదేరా వంటి సూపర్ హిట్ సినిమాలు వీరి నుండి వచ్చాయి. ఇక ఇలాగే ఎయిటీస్లో బాగా పాపులర్ అయిన జంటగా చిరంజీవి అండ్ రాధిక గారిని కూడా చెప్పుకోవచ్చు. వీరి కాంబినేషన్లో మొత్తం పదహారు సినిమాలు రాగా వాటిలో కొన్ని హిట్స్, కొన్ని ఫ్లాప్స్ ఉన్న వీళ్ళ స్క్రీన్ ప్రజెన్స్ మాత్రం ప్రేక్షకులను ఎంతగానో అలరించేది. అలాగే ఎయిటీస్ అండ్ నైంటీస్లో బాలయ్యతో పలు సినిమాల్లో ఆడిపాడిన విజయశాంతి గారు, వీరి కాంబినేషన్లో మొత్తం పదిహేడు సినిమాలు రాగా వీటిలో నైంటీ పర్సెంట్ విజయాలే ఉన్నాయి. మొదటగా కథానాయకుడు అనే సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించారు. తర్వాత చివరిగా వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమా నిప్పురవ్వ. అలాగే చిరుతో నైంటీస్లో ఎక్కువ సినిమాలు చేసిన హీరోయిన్గా కూడా విజయశాంతి గారినే చెప్పుకోవాలి. వీరిది టాలీవుడ్లో ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. వీరి కాంబినేషన్లో మొత్తం పంతొమ్మిది సినిమాలు రాగా అందులో నాలుగు సినిమాలు ఇండస్ట్రీ హిట్, ఎనిమిది సినిమాలు సూపర్ హిట్ కావడం విశేషం. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాలి. వీరి కాంబినేషన్లో వచ్చిన పసివాడి ప్రాణం సినిమాతోనే చిరంజీవి స్టార్ హీరోగా ఎదిగారు. ఇక వీరి కాంబినేషన్లో వచ్చిన ఆఖరి చిత్రం మెకానిక్ అల్లుడు. మరి వీరిలో మీకు ఇష్టమైన జంట ఎవరు అనేది కామెంట్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.